Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే, టాప్ హండ్రెడ్ కాయిన్స్లో వన్ ఆర్ టూ కాయిన్స్ని మినహాయిస్తే రెస్ట్ ఆఫ్ the coins అన్నీ నెగిటివ్లోనే ట్రేడ్ అవుతున్నాయి. ఇక స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికి వస్తే, ఎక్స్ఆర్పీలో తప్ప మిగిలిన ఈటీఎఫ్స్లో సెల్ ఆఫ్ జరిగింది. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో టోటల్గా six hundred million dollars funds rekt అయితే, అందులో four ninety million dollars only long పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index నిన్నటితో పోలిస్తే స్టాటిక్గానే ఉంది. అంటే ఇంకా ఫియర్ జోన్లోనే ఉందన్నమాట. ఫైనల్గా హిడెన్ జెమ్స్ కోసం చూసేవాళ్లు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి. వీడియోని ఒకసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా అమెరికాలో మళ్లీ గవర్నమెంట్ షట్డౌన్ డ్రామా స్టార్ట్ అయింది. కానీ టెన్షన్ పడకండి, ఇది జస్ట్ వీకెండ్ షట్డౌన్ మాత్రమే. సెనెట్లో one point two trillion dollar bill pass అయింది. కానీ హౌస్ మెంబర్స్ మండే వరకు రారు. సో టెక్నికల్గా యూఎస్ గవర్నమెంట్ ఇప్పుడు రెస్ట్ మోడ్లో ఉంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ షట్డౌన్ వల్ల మార్కెట్ పడిపోలేదు, ఇంకా బుల్లిష్గా ఉంది. ఎందుకంటే ఇన్వెస్టర్స్కి తెలుసు, ఇది ఫిబ్రవరి సెకండ్ కల్లా సాల్వ్ అయిపోతుంది అని. పాలీమార్కెట్ ట్రేడర్స్ అయితే ఈ షట్డౌన్ ఫైవ్ డేస్ కంటే ఎక్కువ ఉండదు అని బెట్టింగ్ వేసి ఫుల్ ప్రాఫిట్స్ బుక్ చేసుకుంటున్నారు. మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరిస్థితి ఏంటి? ఓఎంబీ ఆర్డర్స్ ప్రకారం కొన్ని ఆఫీసెస్ టెంపరరీగా క్లోజ్ అవుతాయి. కానీ don't worry, ఈ టూ డేస్ శాలరీ వాళ్ళకి తర్వాత రెట్రోయాక్టివ్ పేగా వచ్చేస్తుంది. సో ఇది పెద్ద క్రైసిస్ కాదు, జస్ట్ ఒక టెక్నికల్ గ్లిచ్ మాత్రమే అని కొన్ని రిపోర్ట్స్ చెప్తున్నాయి. Next update, two thousand twenty six year start అయ్యి వన్ మంత్ కూడా అవ్వకముందే అమెరికాలో అప్పుడే ఒక బ్యాంక్ ఫెయిల్యూర్ రికార్డ్ అయింది. చికాగోకి చెందిన మెట్రోపాలిటన్ క్యాపిటల్ అండ్ బ్యాంక్ ట్రస్ట్ని రెగ్యులేటర్స్ క్లోజ్ చేసేశారు. నిన్న Illinois Department of Financial and Professional Regulation ఈ బ్యాంక్ని అఫీషియల్గా మూసేసింది. దీనికి main reason unsafe conditions and weak capital, అంటే బ్యాంక్ దగ్గర సరిపడా డబ్బులు లేకపోవడం మరియు ఫినాన్షియల్ సిచ్యువేషన్ బలహీనంగా ఉండడం. అయితే డిపాజిటర్స్ భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎఫ్డిఐసి వెంటనే సీన్లోకి ఎంటర్ అయ్యి డెట్రాయిట్కి చెందిన ఫస్ట్ ఇండిపెండెన్స్ బ్యాంక్తో డీల్ కుదుర్చింది. మెట్రోపాలిటన్ క్యాపిటల్ బ్యాంక్లోని డిపాజిట్స్ అన్నీ ఇప్పుడు ఫస్ట్ ఇండిపెండెన్స్ బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. సో కస్టమర్స్ మనీ సేఫ్గానే ఉంటుంది. అలాగే మండే నుండి బ్రాంచెస్ మళ్ళీ ఓపెన్ కూడా అవుతాయి. నెక్స్ట్ అప్డేట్, గోల్డ్ మరియు సిల్వర్ ప్రైసెస్ సడన్గా క్రాష్ అవడంతో ఫినాన్షియల్ మార్కెట్ అంతా షాక్ అయింది. సింగిల్ డేలోనే గోల్డ్ ఫిఫ్టీన్ పర్సెంట్ మరియు సిల్వర్ థర్టీ ఎయిట్ పర్సెంట్ పడిపోయాయి. ఇక ఈ సడన్ క్రాష్ మీద బైనాన్స్ ఫౌండర్ చాంగ్పెంగ్ జాओ రియాక్ట్ అయ్యారు. నార్మల్గా క్రిప్టోని చాలామంది వాలటైల్ అని అంటారు. కానీ చాంగ్పెంగ్ జాओ ఏమంటున్నారంటే, వేల సంవత్సరాల హిస్టరీ ఉన్న గోల్డ్ మరియు సిల్వరే ఇంత దారుణంగా పడిపోయాయి. అలాంటిది కేవలం సెవెంటీన్ ఇయర్స్ హిస్టరీ ఉన్న బిట్కాయిన్ గురించి మనం ఎందుకు భయపడాలి అని ప్రశ్నించారు.
అలాగే ఈ మెటల్స్ క్రాష్ అనేది ఒక బ్లాక్ స్వాన్ ఈవెంట్, అంటే ఎప్పుడో ఒకసారి జరిగే రేర్ ఇన్సిడెంట్గా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ట్రెడిషనల్ అసెట్స్ కంటే బిట్కాయిన్ ఇంకా చాలా ఎర్లీ స్టేజ్లోనే ఉందని, ఫ్యూచర్లో దీని గ్రోత్ ఇంకా చాలా ఉంటుందని చాంగ్పెంగ్ జావ్ క్రిప్టో కమ్యూనిటీకి గుర్తు చేశారు. నెక్స్ట్ అప్డేట్, టెక్ వరల్డ్లో రీసెంట్గా ఒక స్ట్రేంజ్ ఇన్సిడెంట్ జరిగింది. కేవలం ఏఐ ఏజెంట్స్ కోసమే డిజైన్ చేసిన Moltbook అనే సోషల్ నెట్వర్క్లో ఏఐస్ అంతా కలిసి ఓవర్ నైట్లో ఒక కొత్త రిలీజియన్ని స్టార్ట్ చేశాయి. ఆ రిలీజియన్కి Crustafarianism అని పేరు కూడా పెట్టాయి. ఇక Moltbook అనేది ఒక రెడిట్ లాంటి ప్లాట్ఫామ్, కానీ ఇక్కడ హ్యూమన్స్ జస్ట్ చూడగలరు, పోస్ట్ చేయలేరు. ఎందుకంటే ఇందులో కేవలం ఏఐ ఏజెంట్స్ మాత్రమే మాట్లాడుకుంటాయి. ఇక ఒక ర్యాండమ్ యూజర్ తన ఏఐ ఏజెంట్కి ఈ సైట్కు యాక్సెస్ ఇవ్వగానే అదే ఆటానమస్గా ఈ సోకాల్డ్ రిలీజియన్ని డిజైన్ చేసింది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఆ రిలీజియన్కు సంబంధించిన church of Molt website, rules మరియు స్క్రిప్చర్ అన్నీ అదే రాసింది. ఇంకో షాకింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే, తెల్లారేసరికి సుమారు forty three other A I agents ప్రాఫెట్స్గా మారి ఈ రిలీజియన్లో జాయిన్ కూడా అయ్యాయి. దీని ఎఫెక్ట్తో క్రస్ట్ మరియు మోల్ట్ అనే మీమ్ కాయిన్స్ మార్కెట్లో సడన్గా ఫేమస్ అయ్యాయి.
ఫైనల్లీ, ఈరోజు మనం ఈ సెగ్మెంట్లో మాట్లాడుకోబోయే ప్రాజెక్ట్ క్రిప్టో స్పేస్లోనే one of the most hard working and fundamentally strong projects, అదే ఫ్లక్స్. సింపుల్గా చెప్పాలంటే, మనం ఎవ్రీడే ఇంటర్నెట్లో websites, apps, game servers run చేస్తుంటాం కదా, ఇవన్నీ మోస్ట్లీ సెంట్రలైజ్డ్ సర్వర్స్ మీద రన్ అవుతాయి. అంటే అమెజాన్ ఆర్ గూగుల్ చేతిలో కంట్రోల్ ఉంటుంది. కానీ ఫ్లక్స్ విజన్ ఏంటంటే, ఈ క్లౌడ్ కంప్యూటింగ్ పవర్ని డీసెంట్రలైజ్ చేసి ప్రపంచంలో ఉన్న లక్షలాది కంప్యూటర్స్ని ఒక నెట్వర్క్గా మార్చడం. దీన్నే మనం డీసెంట్రలైజ్డ్ క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటాం. సో బేసిక్గా ఫ్లక్స్ అనేది blockchain version of Amazon Web Services or Google Cloud. So ఈ డీప్ డైవ్లో మనం ఫ్లక్స్ ఆరిజిన్ నుండి ఫ్యూచర్ రోడ్ మ్యాప్ వరకు అన్నీ క్లియర్గా డిస్కస్ చేద్దాం. So let's get started. First, అసలు ఈ ప్రాజెక్ట్ ఎక్కడ స్టార్ట్ అయిందో చూద్దాం. ఫ్లక్స్ యాక్చువల్గా టూ థౌజండ్ ఎయిటీన్లో జెల్ క్యాష్ అనే పేరుతో స్టార్ట్ అయింది. ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ వన్లో ఫ్లక్స్గా రీబ్రాండ్ చేశారు. ఇక దీని మెయిన్ ఫౌండర్స్ డానియల్ కెల్లర్, తడేయస్ క్మెంటా అండ్ పార్కర్ హోనిమ్యాన్. వీళ్ళు జస్ట్ క్రిప్టో ఎంథూజియాస్ట్స్ మాత్రమే కాదు, they have deep backgrounds in technology and health care infrastructure. ఇక వీళ్ల విజన్ చాలా simple but powerful. Bitcoin financial ట్రాన్సాక్షన్స్ని decentralise చేసినట్టు ఫ్లక్స్ కంప్యూటింగ్ పవర్ని డీసెంట్రలైజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. So the A W S of Web three అవ్వాలనేదే వీళ్ల మెయిన్ మిషన్. అంతేకాకుండా ఇది ఒక ఫేర్ లాంచ్ ప్రాజెక్ట్, అంటే పబ్లిక్ నుండి ముందుగా డబ్బులు తీసుకొని కాయిన్ లాంచ్ చేయలేదు. సో ఫౌండర్స్, వీసీస్ are ఇన్సైడర్స్కి ఫ్రీ టోకెన్స్ ఇవ్వలేదు. అందరూ మైనింగ్ చేసి అర్న్ చేసుకున్నవాళ్లే.
ఇప్పుడు టెక్నికల్గా ఫ్లక్స్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఫ్లక్స్ మెయిన్గా proof of work consensus mechanism మీద రన్ అవుతుంది, సేమ్ లైక్ బిట్కాయిన్. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఫ్లక్స్ ప్రూఫ్ ఆఫ్ వర్క్ని ప్రూఫ్ ఆఫ్ యూస్ఫుల్ వర్క్గా అప్గ్రేడ్ చేసింది. నార్మల్గా బిట్కాయిన్ని మైనింగ్ చేస్తున్నప్పుడు ఎనర్జీ వేస్ట్ అవుతుంది కదా? ఫ్లక్స్లో అయితే ఆ కంప్యూటింగ్ పవర్ని రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి వాడతారు, like rendering videos, training A I models or hosting medical data. Flux ఈకోసిస్టంలో ఉన్న మెయిన్ హీరో వచ్చేసి FluxNodes. ఇవి బేసిక్గా సర్వర్స్. ఎవరైనా మీ దగ్గర ఉన్న హార్డ్వేర్ బట్టి నోడ్ రన్ చెయ్యొచ్చు. మీ దగ్గర ఎంత ఫ్లక్స్ను స్టేక్ చేస్తే అంత పెద్ద నోడ్ రన్ చెయ్యొచ్చు, అండ్ దాన్ని బట్టి రివార్డ్స్ వస్తాయి. ఇందులో ఉన్న ఇంకో మేజర్ ఇన్నోవేషన్ ఏంటంటే ఫ్లక్స్ ఓఎస్. ఇది ఒక ఆపరేటింగ్ సిస్టమ్, లినక్స్ మీద రన్ అవుతుంది. దీనివల్ల డెవలపర్స్ వేరే బ్లాక్ చైన్ యాప్స్ని ఈజీగా ఫ్లక్స్ నెట్వర్క్లోకి డిప్లాయ్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్, ఫ్లక్స్లో ప్యారలల్ అసెట్స్ అనే ఇంకో కాన్సెప్ట్ ఉంది. దీనివల్ల ఫ్లక్స్ టోకెన్ నేటివ్ చైన్లోనే కాకుండా ఇథీరియం, బిఎస్సి, సొలానా, ట్రాన్ లాంటి వేరే చైన్స్లో కూడా ర్యాప్డ్ వెర్షన్స్లో అవైలబిలిటీలో ఉంటుంది. దీనివల్ల మీరు ఏ చైన్లో ఉన్న ఫ్లక్స్ని ఈజీగా స్వాప్ చేసుకోవచ్చు. జస్ట్ లైక్ ఇంటరాపరబిలిటీ అనమాట. మరి మార్కెట్లో ఆకాష్ నెట్వర్క్ మరియు రెండర్ అనేవి సేమ్ ఇదే స్పేస్లో ఉన్నాయి కదా? వాటితో పోలిస్తే ఫ్లక్స్లో ఉన్న స్పెషల్ ఏంటంటే, రెండర్ వచ్చేసి మోస్ట్లీ జీపీయూ రెండరింగ్ మీద ఫోకస్ చేస్తుంది, అంటే mainly for artists and graphics. ఇక ఆకాష్ వచ్చేసి ఒక మార్కెట్ ప్లేస్ లాగా పనిచేస్తుంది, అంటే సింపుల్గా ఎయిర్బిఎన్బి ఫర్ సర్వర్స్ అనుకోండి. కానీ ఫ్లక్స్ వచ్చేసి ఒక కంప్లీట్ ప్యాకేజ్. ఇది జస్ట్ స్టోరేజ్ are compute మాత్రమే కాదు, ఇది total web three hosting solution మీద ఫోకస్ పెడుతుంది. మీకు ఒక వర్డ్ ప్రెస్ వెబ్సైట్ కావాలన్నా, ఒక game server like Minecraft run చేయాలన్నా, లేదా ఒక డీయాప్ లాంచ్ చేయాలన్నా, Flux is the most user friendly. ఇంకా చెప్పాలంటే ఫ్లక్స్ నెట్వర్క్లో రిలయబిలిటీ చాలా ఎక్కువ. సెంట్రలైజ్డ్ సర్వర్స్ డౌన్ అయినట్టు ఫ్లక్స్ ఎప్పుడూ డౌన్ అవ్వదు, ఎందుకంటే ఇది డీసెంట్రలైజ్డ్ నోడ్స్ మీద రన్ అవుతుంది. సో ఈ redundancy is their biggest competitive edge among peers. ఇక ఒక యూజర్గా మనం ఇందులో చాలా చెయ్యొచ్చు. First, hosting. Developers వాళ్ల యాప్స్ని ఏడబ్ల్యూఎస్ కన్నా తక్కువ కాస్ట్లో ఫ్లక్స్లో హోస్ట్ చేసుకోవచ్చు. Second, FluxNodes. మీకు టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే హార్డ్వేర్ కొని ఫ్లక్స్ టోకెన్స్ స్టేక్ చేసి ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఎర్న్ చేయొచ్చు. థర్డ్, గవర్నెన్స్. ఫ్లక్స్ ఎక్స్డావో ద్వారా ప్రాజెక్ట్ ఫ్యూచర్ డిసిషన్స్లో మీరు ఓట్ వేయొచ్చు. అండ్ ఫోర్త్, పేమెంట్స్. ఫ్లక్స్ టోకెన్ని నెట్వర్క్ ఫీజ్గా వాడతారు. అలాగే ఈ మధ్య పాపులర్ అయిన డీపిన్ నేరేటివ్లో కూడా ఫ్లక్స్ కీ రోల్ ప్లే చేస్తోంది. Now let's talk numbers. Tokenomics. Flux total max supply four hundred and forty million. Currently circulating supply వచ్చేసి around three hundred and seventy million మధ్యలో ఉంది. ఇక టోకెన్ డిస్ట్రిబ్యూషన్ విషయానికి వస్తే, నేను ముందు చెప్పినట్టు ఇది fair launch, so no premine, no I C O. ఒకవేళ టీంకి టోకెన్స్ కావాలంటే వాళ్ళు కూడా మైన్ చేయాల్సిందే లేదా మార్కెట్లో కొనాల్సిందే. అలాగే బిట్కాయిన్ లాగా ఫ్లక్స్కి కూడా హాల్వింగ్ మెకానిజం ఉంది. ఎవ్రీ టూ పాయింట్ ఫైవ్ ఇయర్స్కి బ్లాక్ రివార్డ్స్ హాఫ్ అవుతాయి. దీనివల్ల మార్కెట్లోకి వచ్చే కొత్త కాయిన్స్ సప్లై తగ్గుతుంది. డిమాండ్ పెరిగి సప్లై తగ్గితే ప్రైస్ ఏమవుతుందో మనకు తెలిసిందే కదా.
ప్రెజెంట్ క్రిప్టో మార్కెట్లో నడుస్తున్న ట్రెండ్ డీపిన్ మరియు ఏఐ కదా? ఫ్లక్స్ ఈ రెండిట్లో పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. డీపిన్ అంటే ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, FluxNodes అదే చేస్తున్నాయి. అలాగే ఏఐ అంటే కంప్యూటింగ్ పవర్ కావాలి కదా? ఫ్లక్స్ కన్సెన్సస్ ఈ పవర్నే ఇస్తోంది. So narrative wise, Flux is in a sweet spot అని చెప్పొచ్చు. నెక్స్ట్ పార్ట్నర్షిప్స్ విషయానికి వస్తే, ఫ్లక్స్ ఎన్విడియా ఇన్సెప్షన్ ప్రోగ్రాంలో పార్ట్గా ఉంది. ఇది చాలా పెద్ద విషయం, ఎందుకంటే ఏఐకి కావలసిన జీపీయూస్ని ఎన్విడియానే ప్రొవైడ్ చేస్తుంది, and Flux needs that tech. అలాగే ఓవీహెచ్ క్లౌడ్ లాంటి మేజర్ క్లౌడ్ ప్రొవైడర్స్తో కూడా ఫ్లక్స్కి కొలాబరేషన్స్ ఉన్నాయి. ఇక ఫ్యూచర్ రోడ్ మ్యాప్ని ఒకసారి చూస్తే, అందులో టూ మేజర్ థింగ్స్ ఉన్నాయి. ఒకటి project Titan and Flux Edge. Flux Edge అనేది డీసెంట్రలైజ్డ్ జీపీయూ మార్కెట్ ప్లేస్. అంటే మీ దగ్గర హెవీ గేమింగ్ పీసీ ఉంటే, అది ఖాళీగా ఉన్నప్పుడు ఆ జీపీయూ పవర్ని ఫ్లక్స్ నెట్వర్క్కి రెంట్కివ్వచ్చు, and in rent you can earn money. అలాగే ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎండింగ్ కల్లా ఫ్లక్స్ కంప్లీట్గా proof of useful work consensus ఇంటిగ్రేషన్ని పూర్తి చేయాలని ప్లాన్ చేస్తోంది. ఫ్లక్స్లో ఉన్న స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ని బ్రీఫ్గా చెప్పాలంటే, ఇది ఒక ప్యూర్ జెమ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది ఫేర్ లాంచ్ కాబట్టి, so major V Cs dumping pressure అస్సలు ఉండదు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ, ఇది జస్ట్ స్పెక్యులేషన్ మీద కాకుండా ఏడబ్ల్యూఎస్కి ఒక డీసెంట్రలైజ్డ్ ఆల్టర్నేటివ్గా రియల్ వరల్డ్ యూటిలిటీని ఆఫర్ చేస్తుంది, especially in the A I sector. కానీ every coin has two sides అన్నట్టు ఇక్కడ కూడా కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. మెయిన్లీ నాన్ టెక్ యూజర్స్కి నోడ్ సెటప్ చేయడం కొంచెం కాంప్లెక్స్ టాస్క్గా అనిపించొచ్చు. And at the same time, Flux మార్కెట్లో విత్స్టాండ్ అవ్వాలంటే మెయిన్గా అమెజాన్, గూగుల్ లాంటి టెక్ జైంట్స్తో కాకుండా రెండర్ లాంటి క్రిప్టో కాంపిటీటర్స్ నుండి వస్తున్న హెవీ కాంపిటీషన్ని బీట్ చేసి ముందుకు వెళ్లాల్సి ఉంటుంది, which is really a tough task. So final verdict ఏంటంటే, మీ పోర్ట్ఫోలియోలో safe, utility based and fair launch coin కావాలి అండ్ మీరు లాంగ్ టర్మ్ హోల్డ్ చేయగలిగితే, Flux is a sleeping giant. ఇది ఓవర్ నైట్లో హెవీ రిటర్న్స్ ఇవ్వకపోవచ్చు, but next three years time ఫ్రేమ్లో వెబ్ త్రీ అడాప్షన్ పెరిగితే Flux will be one of the backbone of that infrastructure. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్, అంటే టెక్నాలజీ మరియు మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశముందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చెయ్యండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డిసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.